జవాబుదారీగా ఉంటాడు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఏ రకమైన సమస్య ఉన్నా ఆ అధికారి దృష్టికి తీసుకెళ్తే ఆయన అన్నిటినీ అన్ని పనులను నెరవేర్చే విధంగా ఆయన అక్కడ పనితీరు ఉంటుందని మాకు తెలియజేయడం జరిగింది. కావున కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మా అన్నదమ్ములందరూ తెలుసుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. ఇంకా చూస్తున్నట్లయితే ఈరోజు గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మా బండ్ల గణేష్ అన్న కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టినట్లున్నాడు. చూద్దాం బండ్ల గణేష్ అన్న మరి ప్రెస్ మీట్లో ఏమేమి మాట్లాడిండో ఒకసారి చూద్దాము. చూసిన తర్వాత ఏం మాట్లాడిండో విందాం ఒకసారి. కాంగ్రెస్ పార్టీకి వీర అభిమాని
పత్రికా మిత్రులకు, సోదరులకు, మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. నిన్నటితో ప్రజాపాలన వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా, అద్భుతంగా, ప్రజలందరూ మెచ్చుకునే విధంగా తెలంగాణనే కాకుండా ఆంధ్రప్రదేశ్, పక్క రాష్ట్రాల మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ ఈ 30 రోజుల పరిపాలన గురించి చెప్పుకుంటున్న ఈ తరుణంలో నిన్న మాజీ మంత్రి హరీష్ రావు గారు, టిఆర్ఎస్ నాయకులు నిన్న మాట్లాడుతూ ఏదేదో మాటలు, ఎంత భయంకరంగా అంటే ఒక మనిషి అసూయ పీక్స్కి వెళ్ళిపోతే ఎట్లుంటది, ఒక కుళ్ళుబోతనం ఎట్లుంటది, ఒక తట్టుకోలేనితనం ఎట్లుంటది అంటే ఆయన ప్రెస్ మీట్ ఒకరోజు హరీష్ రావు గారు పెడతారు, ఒకరోజు కేటీ రామారావు గారు పెడతారు, ఇంకో రోజు గ్యాప్ ఇచ్చి కవిత గారు పెడతారు. వీళ్ళు ముగ్గురే ప్రెస్ మీట్లు కూడా పెట్టేది. ఎందుకంటే టిఆర్ఎస్ నాయకులు తెలుసు బ్రహ్మాండంగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
బండ్ల గణేష్ అన్న ఈరోజు ఏదైతే చెప్పిండో, ఒకరోజు హరీష్ రావు పెడతాడు, ఒకరోజు కేటీఆర్ పెడతాడు, ఒకరోజు కవితమ్మ పెడుతుంది. వాళ్ళు తప్ప ఎవరు మీడియా ముందుకు రారు, వాళ్ళు తప్ప ఎవరు అసెంబ్లీలో మాట్లాడడు. మధ్యాహ్నం బండ్ల గణేష్ అన్న మాట్లాడిందో లేదో ఈరోజు సాయంత్రం మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అట్లుంటది అయ్యగా వాళ్ళ
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి, యువకులు, ఫైర్ బ్రాండ్ శ్రీ Revanth reddy గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ మంత్రులందరూ అద్భుతంగా ప్రగతి పదం వైపు దూసుకుపోతూ తెలంగాణ రాష్ట్రాన్ని పేరుని, ఖ్యాతిని, వాణిని భారతదేశం మొత్తం వినిపించే విధంగా చేస్తున్నందుకు ఈ రోజు భారతదేశం కూడా మన తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పుకుంటారు. ఈ తరుణంలో నేను హరీష్ రావు గారు అంటారు, 100 రోజుల తర్వాత ఇలా పప్పులు ఉడకవు అన్నాడు. నేను చెప్తున్నా హరీష్ రావు గారు, 100 రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం బిర్యానీ ఉడుకుతుంది, చికెన్ ఉడుకుతుంది, గుడ్లు ఉడుకుతాయి, అన్ని ఉడుకుతాయి. మీదేం ఉడకదు, మీ నీళ్లు కూడా ఉడకవు, మీ నీళ్లు కూడా తాగవు. ఎందుకు సార్ 100 రోజుల తర్వాత మమ్మల్ని ఏం చేస్తారు సార్ మీరు? ప్రగతి భవన్ ని ప్రజాభవన్ చేసినందుకా?
మీ ప్రగతి భవన్లో ఉన్న 100 గడీలు 5-6 పెద్ద పెద్ద బిల్డింగ్లు విడగొట్టి అందరికి అందుబాటులో తీసుకొచ్చినందుక, ఒక దళిత ఉప ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అందులో పెట్టినందుక ఎందుకు సార్ మీరు చేసేది? నియంతృత్వ పాలనకు పాతరేసి ప్రజాపాలన తీసుకొచ్చినందుక. మరి మహిళలందరికీ ఫ్రీగా బస్సులు ఇచ్చాం, ఫ్రీ బస్ టికెట్ 8 కోట్ల పైచీలకు ప్రయాణించారు మహిళలు. మాటల విషయం కాదు ఇది. 8 కోట్ల మంది స్త్రీమూర్తులు ఫ్రీగా తెలంగాణ రాష్ట్రంలో టికెట్ లేకుండా అందరూ అనుకుంటున్నారు నిన్న, అన్న ఈ నెల నాకు 1300 మిగిలినాయి, ఈ నెల 1500 మిగిలినాయి, ఈ నెల 1600 మిగిలినాయి, ఈ 1600 తీసుకపోయి చిట్టి కట్టుకుంటాంది మా ఇంట్లో పాపం మా ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయి. నాకు చాలా ఆనందం అనిపించింది. ఇది ప్రజాపాలన అంటే, ఇది ప్రజా ప్రభుత్వం అంటే. 10 లక్షల రూపాయలు మేము ఆరోగ్య బీమా కింద పంపించినందుక మీరు ఏం చేస్తారు సార్? మేము ఏ నిరుపత్వం లేకుండా, ఏ రికమెండేషన్ లేకుండా నీతి గల నిజాయితీ గల పరిపాలన అందిస్తున్నందుక, నీతి గల నాయకుల్ని మంచి మంచి ఉద్యోగాలు నియమించినందుక, ఏ ఫీలింగ్ లేవు. సమాజం ప్రతి ఒక్క కమ్యూనిటీని తీసుకొని నీతివంతమైన అధికారులందరూ నియమించి ముందుకు తీసుకుపోతున్నారు ముఖ్యమంత్రి గారికి Revanth reddy గారు. మీరు దీనికా సార్ ఎందుకు కుళ్ళుకుంటున్నారు సార్ మీరు? నాకు అర్థం కావట్లేదు. కాళేశ్వరం మొత్తం మీ మేడిగడ్డ కాళేశ్వరం అవినీతి మొత్తం మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నందుక సార్ మీరు? మా మంత్రులందరూ మా ముఖ్యమంత్రి గారితో పాటు కొలీగ్స్ అంటే అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటే చూపిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి నేను, మీరందరూ దూరం ఉండాలి, మీకు ఇంటర్వ్యూలు ఉండు, నేను రూమ్ లో ఉంటా, నేను ఫామ్ హౌస్ లో ఉంటా, నేను ప్రగతి భవన్ నుంచి రాను, నేను ఎవరు కనపడను, నాకు మూడు వస్తే బయటకు వస్తా, మూడు రాకపోతే ఇంట్లోనే ఉంటా, నా ఫోటోనే మీరు చూసుకొని పరిపాలించుకోమని చెప్తున్నారు మా ముఖ్యమంత్రి. ప్రతిరోజు ప్రజలకు, నాయకులకు అందరికీ అందుబాటులో సచివాలయంలో, ఇంట్లో ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు, మొబైల్ అవుతున్నారు. ప్రజల ముఖ్యమంత్రి.